కొన్ని బంధాలు రక్తంతో రావు, గుండెతో వస్తాయి. కొన్ని సంబంధాలు జన్మతో రావు, మనసుతో ఏర్పడతాయి. అలాంటి పవిత్రమైన బంధం స్నేహం. ఈరోజు మనం వినబోతున్నది కాలం దూరం చేసిన, గుండె మళ్ళీ కల్పించిన ఇద్దరు స్నేహితుల కథ. రాజు, రవి ఒకే ఊరు, ఒకే బడి, ఒకే బెంచ్, ఒకే నవ్వు, ఒకే కల. బడికి వెళ్తూ మధ్యలో ఆగి అర్థం లేని మాటలు మాట్లాడుకోవడం, చిన్న చిన్న గొడవలు చేసుకుని మళ్ళీ ఒకరినొకరితో మాట్లాడుకోవడం. రోజు పూర్తవ్వాలి అంటే ఈరోజు ఏం జరిగింది అని చెప్పుకోవాలి. అప్పుడే వాళ్ళ రోజు పూర్తవుతుంది. అంత బంధం, అంత ప్రేమ, అంత స్నేహం వాళ్ళిద్దరి మధ్య ఉండేది. కానీ జీవితం ఎప్పుడూ సూటిగా నడవదు కదా. ఒకరోజు రాజు ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. డబ్బు లేక చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. బాధ్యతలు పెరిగాయి. తండ్రి అనారోగ్యం వల్ల తల్లి కళ్ళల్లో కన్నీళ్ళు. రాజు చదువు కొనసాగించాలి అనే ఉండేది. కానీ పరిస్థితులు అనుమతించలేదు. ఒకరోజు రాజు తన పుస్తకాలను మూలన పెట్టి కూలి పనికి వెళ్ళే సాధనలు పట్టుకున్నాడు. ఆ రోజు అతని బాల్యం కొంచెం క్షీణించింది. రవి చదువు కొనసాగించాడు. కొత్త ప్రపంచం, కొత్త కలలు. కానీ రాజు స్థానం మాత్రం రవి మనసులో ఎవరూ తీసుకోలేకపోయారు. ఇద్దరూ కలుస్తూనే ఉన్నారు. కానీ కనబడని గోడ ఒకటి వాళ్ళ ఇద్దరి మధ్య నిలబడింది. మరొక రోజు రాజు జీవితాన్ని తుడిచేసిన రోజు వచ్చింది. అతని తండ్రి అనారోగ్యంతో మంచాన పడ్డాడు. మంచాన పడిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణించాడు. ఆ రోజు ఒక్క మనిషి మాత్రమే కాదు, రాజులోని సంతోషం, ఆధారం, ఆశ అన్నీ చనిపోయాయి. ఇంటి మొత్తం బాధ్యత రాజు మీద పడింది. నవ్వు తగ్గింది, మాటలు తగ్గాయి. అతని మనసులో నిశ్శబ్దమే పెరిగింది. అప్పుడే రవికి చదువు కోసం పట్టణానికి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు చివరిసారి కలుసుకున్నారు. ఏదో చెప్పాలని ఇద్దరికీ ఉంది. కానీ మాటలు రాలేదు. బస్సు కదిలింది. దూరం మొదలయ్యింది. కాలం కొంచెం ముందుకు కదిలింది. ఇంకో గాయం. కొన్ని రోజులకే రాజు తల్లి కూడా భర్త మరణం తట్టుకోలేక చనిపోయింది. ఇప్పుడు రాజుకెవరూ లేరు. గోడలు కూడా అతనితో ఏడ్చాయి. ఆ సమయంలో రవి పరీక్షలతో బిజీగా ఉన్నాడు. అందువల్ల రాలేకపోయాడు. ఆ ఒక్క విషయం రాజు హృదయంలో లోతైన గాయంలా మిగిలిపోయింది. నా బాధలోనైనా నాకు తోడు దొరకదా అనే బాధ గుండెల్లో నాటుకుంది. సంవత్సరాలు గడిచాయి. రవి ఉద్యోగం సంపాదించాడు. బయటికి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ హృదయంలో మాత్రం ఒక ఖాళీ ఉంది. ఆ ఖాళీ పేరు రాజు. ఒకరోజు ఊరికి వచ్చి వెతికాడు. కానీ రాజు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. జాడ లేదు, చిరునామా లేదు. ఉన్నది మాత్రం పశ్చాత్తాపం.
కొన్ని రోజులకి రవికి పెళ్ళయింది. రవి భార్య పేరు రజని. ఒకరోజు రవి భార్య రజని అతని లోపలి బాధ గమనించింది. ఒకరోజు అడిగింది, ఇంతగా ఎందుకు బాధపడుతున్నారు? రవి అన్నాడు, ప్రేమ కోల్పోతే మనసు బాధపడుతుంది. స్నేహం కోల్పోతే మనిషే కొంత కోల్పోతాడు. మరలా కాలం తిరిగింది. ఒకరోజు ఒక పెళ్లి వేడుకలో హంగామా, నవ్వులు, వెలుగుల మధ్యలో రవి కళ్ళ ముందుకు వచ్చింది అదే ముఖం. ఆ ముఖం ఎవరిదో కాదు, రాజు. ఆ క్షణం కాలం ఆగిపోయింది. రవి దగ్గరికి వెళ్ళాడు. రాజు అన్నాడు. రాజు తిరిగి చూశాడు. కొన్ని క్షణాల నిశ్శబ్దం. తర్వాత ఒక్క మాట, మీరెవరు? ఆ మాట ఒక మాట కాదు, ఎన్నాళ్ళ నుంచో రాజు మనసులో ఉన్న బాధ, ఆవేదన. రవి కన్నీళ్లతో నేను నీ స్నేహితుణ్ణి అన్నాడు. రాజు గట్టిగా అన్నాడు, నా కష్టకాలంలో లేని స్నేహం ఇప్పుడు నాకు అవసరం లేదు అని వెళ్ళిపోయాడు. ఆ రోజు రవి మనసు విరిగిపోయింది. ఆ రాత్రి రవికి నిద్ర రాలేదు. మనసులో ఒకే మాట, ఒకే బాధ. అది తట్టుకోలేక అతని గుండె కూడా తట్టుకోలేదు. రవికి గుండెపోటు వచ్చింది. ఆసుపత్రి వెళ్ళాక రవిని డాక్టర్లు పరీక్షించి సమయంలో కూడా రవి అతని పెదవులపై మాత్రం ఒక్క మాట, రాజు, రాజు. రవి భార్య రాజు ఇంటికి వెళ్ళింది. రాజు లేడు. అతని భార్య రాణి ఉంది. అన్నీ చెప్పింది. రాణి వినగానే కన్నీళ్ళు వచ్చాయి. నా భర్త బయటకు చెప్పడు, కానీ ఎప్పుడూ రవి అన్నయ్య కోసమే ఆలోచిస్తూ ఉంటాడు అని చెప్పింది. ఇంతలో రాజు ఇంటికొచ్చాడు. విషయం తెలిసిన వెంటనే అతని లోపల ఎన్నాళ్ళగా దాచుకున్న కన్నీళ్లు బయటపడ్డాయి. చిన్న పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చేశాడు. అతడు పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు. కాలం కంటే వేగంగా, తన హృదయం కంటే బలంగా హాస్పిటల్కి చేరుకున్నాడు. హాస్పిటల్కి చేరుకున్నాక అక్కడ రవి పడుకొని ఉన్నాడు. బలహీనంగా జీవితంతో పోరాడుతూ ఉన్నాడు. రాజు దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకున్నాడు. రవి కళ్ళు తెరిచాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. మాటలు లేవు, కన్నీళ్లు మాత్రమే. రాజు అన్నాడు, ఒక అపార్థం, ఒక్క మౌనం ఎన్నాళ్ళ దూరం తీసుకెళ్ళింది రవి. రవి బలహీనంగా నవ్వాడు. నిజమైన స్నేహం అయితే కాలం ఎంత దూరం తీసుకెళ్ళినా గుండె మళ్ళీ కలిపేస్తుంది రాజా.
ఇద్దరూ చిన్నపిల్లల్లా ఏడ్చుకున్నారు. కాలం ఓడిపోయింది, కానీ స్నేహం గెలిచింది. ఇది కేవలం కథ కాదు, మన జీవితాల నీడ. మీ జీవితంలో కూడా ఇలానే దూరమైన స్నేహితులు ఉన్నారా? చిన్న అపార్థాలు, చిన్న మౌనాలు, చిన్న అహంకారం ఇంత పెద్ద దూరం తీసుకొచ్చిందా? ఒక్కసారి ఆలోచించండి. మన స్నేహితుల దగ్గర మనకి అహంకారం ఎందుకు? వాళ్ళు మన వాళ్ళు కాదా? మన గుండెల్లో స్థానం ఉన్న వాళ్ళ దగ్గర గర్వం కాదు, మనస్సే ముఖ్యం. ఎవరు మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలని కోరుకోరు. పరిస్థితులు దూరం చేస్తాయి. కానీ నిజమైన స్నేహం ఉంటే గుండె ఎప్పుడూ ఒకరోజు మళ్ళీ కలిపేస్తుంది. చివరి మాట: దూరం అయ్యే కారణాలు వెతకడం సులభం, కానీ దగ్గరయ్యే ధైర్యం చేయడం అదే నిజమైన స్నేహం. ఒకసారి మనలో మనమే ఆలోచించుకుందాం. మనల్ని దూరం చేసుకున్న స్నేహితుల్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒక సంఘటన వల్ల, ఒక మాట వల్ల, లేక ఒక పరిస్థితి వల్ల మనకి నొప్పి కలిగి మాట్లాడకపోవడం మానేసి ఉండవచ్చు. కానీ ఆ సమయానికి వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించారు, ఏ బాధలో, ఏ ఒత్తిడిలో ఉన్నారు అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎవరూ మనల్ని బాధ పెట్టాలని కాదు, జీవితమే కొన్నిసార్లు వాళ్ళని అలా నడిపిస్తుంది. మనకు బాధ ఉన్నట్టే వాళ్ళ గుండెల్లో కూడా మాటల్లోకి రాని బాధ ఉండి ఉండొచ్చు. కాబట్టి మీరు దూరం చేసుకున్న స్నేహితులైతే ఒక్కసారి ప్రయత్నించండి, మళ్ళీ మాట్లాడడానికి ముందడుగు వేయండి. తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ దగ్గరయ్యే ధైర్యం చూపేది నిజమైన మనసు. ఎందుకంటే స్నేహం అనేది ఒకరోజు దూరం అయిపోయే సంబంధం కాదు, మనసు ఉన్నంత వరకు బతికే బంధం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు ఇంకా మంచి కథలు చెప్పడానికి బలాన్ని ఇస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ చిన్న సపోర్ట్ మాకు పెద్ద మోటివేషన్. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. కొత్త కథ అప్లోడ్ అయిన వెంటనే మీకు సమాచారం వస్తుంది.